చెల్లిస్తున్నాం ప్రభా. నమ్మదగిన వాడా, నీకు వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి వందనాలు. చాలా దినములకు నా తండ్రి ప్రభా, నా తండ్రి గ్రూప్లో ప్రభా ఈ రీతిగా సంఘంగా కూడి నిన్ను స్తుతించుటకు తండ్రి నిన్ను ఆరాధించుటకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్య, ఇలాంటి తరుణం లేక ఎంతో మంది నశించినారు ప్రభా. భాగ్యులకు ఇచ్చిన గొప్ప రక్షణ సంకల్పాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఇంతవరకు నా తండ్రి పాటల ద్వారా ఆరాధనలో తోడుగా ఉండి నా తండ్రి దాసుల్లో మీరుండి మాకు కావాల్సిన వర్తమానం ఇచ్చిన తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు. పిలువబడిన వారు అనేకులైనను ప్రభు, ఏర్పరచబడిన వారు కొందరు అన్నావు నా తండ్రి ప్రభా. నీ రాజ్యంలో నా తండ్రి ఏర్పరిచే గుంపుగా నా తండ్రి మేమందరం ఉండుటకు మమ్మల్ని నీ సాధనములుగా వాడుకుని ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్న తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. నీ సేవకుడు నా తండ్రి ప్రార్థన సహాయం దేని నిమిత్తమై కోరి నన్ను వెరిగిన దేవుడవు నా తండ్రి ప్రభా. ప్రతి హృదయ వాంఛని వెరిగే దేవా నీకు వందనాలు. ఆకాశమందు నువ్వు తప్ప ఎవరున్నారు ప్రభా? అయ్యా తన కోరికను సిద్ధింపజేసి తన ఆలోచన యావత్తును సఫలపరచమని ప్రార్థిస్తున్న తండ్రి. నీ దాసునికి మంచి ఆయుర ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యవంతుడిగా, బలవంతుడిగా, దీర్ఘాయుష్మంతుడిగా చేసి నీ సాధనముగా నీ సేవలో అతను ఉరుకులు పరుగులు ఎత్తుటకు నా తండ్రి ప్రభా లేడి కాలవల చేయమని ప్రార్థిస్తున్న తండ్రి. అయ్యా శిరస్సు మొదలుకొని పాదాల వరకు తన శరీరం ఉంటున్న ప్రతి బలహీనతను వెరిగిన దేవుడు నా తండ్రి ప్రభా. మాకు కాపరిగా నా తండ్రి పరమ వైద్యుడుగా నువ్వు ఉన్న తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ దాసునికి మంచి ఆయుర ఆరోగ్యాన్ని, సంపూర్ణమైన స్వస్థత, విడుదల మేర కలిగించేయండి ప్రభా. యేసయ్యా ఈ లోకంలో నా తండ్రి ఎవ్వరు సమీపంగా ఉండరు ప్రభు. నువ్వు ఒక్కడవే సమీపంగా ఉండువాడు, నువ్వు ఒక్కరవే ఆదరించేవాడు, నువ్వు ఒక్కరవే అయ్యా మాట్లాడే దేవుడు. నీ సేవకుని బలపరుస్తూ, నడిపిస్తూ, తోడైండి, ఆశీర్వదిస్తూ, సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. యేసయ్య ఒంటరిగా వెళ్తుండగా నీ కాపుదల చేత మీరు కాపాడండి ప్రభా. నీకు వందనాలు. నీ సేవలు ఇంకా బహుబలంగా మీరు వాడుకొని ప్రభా. ఏ గ్రామంలో నా తండ్రి ప్రభా ఇంకా నా తండ్రి పునః ప్రారంభం చేయాలని ఆశపడుచున్నాడు తండ్రి ప్రభు, తన కోరికను సిద్ధింపచేయండి తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. ప్రతి గ్రామాన్ని మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. సంఘంలో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు కాపాడండి ప్రభా. యేసయ్య సాక్ష్యాన్ని విత్తిన కుటుంబాలు మీరు దీవించండి ప్రభు. నూతనంగా వస్తున్న ప్రభా కమల కుటుంబాన్ని దీవించండి. మనవానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారికి ఉంటున్న సమస్యల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్న తండ్రి. అలాగే నా తన పెద్దన్న కుటుంబాన్ని, వదినమ్మను, పాపను మీరు కాపాడండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభు. చిన్నను ఎంతగానో దీవించావు నా తండ్రి ప్రభు. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. తను చేస్తున్న ప్రతి పనిలో నీ సన్నిధి కృప తోడుగా ఉంచి ప్రభు, రాకపోకల తోడుగా ఉండండి ప్రభు. అయ్యా యేసయ్యా నా తండ్రి ప్రభా, అయ్యా మొదట నా తండ్రి ప్రభా ఒక సిమ్ములు అమ్ముకుంటే నా తండ్రి ప్రభా, అయ్యా ఎంతో నా తండ్రి ప్రభు దీనంగా నా తండ్రి ప్రభా ఆ స్థితి నుంచి నువ్వు ఈ స్థితికి తీసుకొచ్చేవాడు ప్రభు. కేవలం నీ కృప ప్రభు. నీకు వందనాలు. నువ్వు ఎంతగానో దీవించావు నా తండ్రి ప్రభు. ఈ దీవెన ప్రభు నీ కృప ద్వారానే ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్న ప్రభు. నీ కుమారుని ఇంకా దీవించి మీరు ఆశీర్వదించండి ప్రభు. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్న ప్రభు, నీకు వందనాలు ప్రభు. 4 బ్రాంచీలకు నువ్వు మేనేజర్గా ఉంచిన తండ్రి నీకు వందనాలు ప్రభు. నీ కృప ద్వారానే నువ్వు చేస్తున్న తండ్రి సహాయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభు.
యేసయ్యా నీకు వందనాలు. తన డ్యూటీలో మీరుండండి ప్రభు. నూతనంగా ఇచ్చిన వెహికల్ బట్టి నీకు వందనాలు. వెహికల్ పైన రక్తాన్ని ప్రోక్షించండి నా తండ్రి ప్రభు. ఎక్కడ వెళ్ళండి కాపుదల చేత మీరు కాపాడండి ప్రభు. అందులో నా తండ్రి ప్రభు నీకు వంద ప్రతి పార్ట్ పై నీ హస్తాన్ని చాపమని ప్రార్థిస్తున్న తండ్రి. నీకు విరోధంగా రూపించబడిన ఆయుధంలో వర్ధిల్లదన్న రీతిగా ప్రభు నీ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్న తండ్రి. నీ కుమారునికి కాపరిగా తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్న తండ్రి. ఆ ప్రయాణంలో ఏ రీతిగా నా తను డ్రైవింగ్ చేయాలన్న తండ్రి ప్రభు మీరు చేపట్టి నడిపించమని ప్రార్థిస్తున్న తండ్రి. మీరు కాపాడండి ప్రభు. ప్రతి మానసిక ఒత్తిళ్లను మీరు తొలగించమని ప్రార్థిస్తున్న శిరస్సు మొదలుకొని పాదాల వరకు నీ శక్తిని బలము చేత ఆరోగ్యవంతుడుగా మీరు కాపాడమని ప్రార్థిస్తున్న తనకిచ్చిన నా తన భాగస్వామిని మీరు దీవించండి ప్రభు. రచన చేస్తున్న ఉద్యోగంలో తోడుగా ఉండండి ప్రభు. బిడ్డ కూడా మంచి ఆయురారోగ్యాన్ని ఇవ్వండి ప్రభు. బిడ్డ కూడా నా తన ప్రార్థన సహాయం కోరిన ప్రభు. అయ్యా ఎంతో కష్టపడిన తను చేస్తున్నారు నా తండ్రి ప్రభు. శాలరీలు పెంచడం కోసం మీరు మార్గం తెరవని అధికారుల హృదయాలు తెరిచేవాడు నువ్వు ఒక్కడవే ప్రభు. మీరు కార్యం జరిగించండి ప్రభు. తన ప్రాణాన్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్న వారిని సేవలను మీరు వాడుకోమని ప్రార్థిస్తున్న తనకి ఇచ్చిన కుమారుల మీరు దీవించండి ప్రభు. అని నీ చెర్రిని నా తండ్రి ప్రభు సన్నిని మీరు కాపాడండి ప్రభు. అనికి నా తండ్రి ప్రభు మంచి రిజల్ట్ ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభు. వారి స్టడీలలో తోడుగా ఉండండి ప్రభు. మంచి జ్ఞానాన్ని జ్ఞాపక శక్తిని ఇవ్వండి ప్రభు. ఉన్నత స్థానంలో చూడగోరుచున్నాము నా తండ్రి ప్రభు. నువ్వు ఒక్కడవే దీవించేవాడు ప్రభు. పిల్లలు మీరు దీవించి మీరు ఆశీర్వదించండి ప్రభు. అక్కను నా తండ్రి బావని పిల్లలు మీరు కాపాడండి. వారి చదువులో తోడుగా ఉండండి ప్రభు. అయ్యా తప్పుతను నా తన జాంపాలు పిల్లలు మీరు కాపాడండి. వారి చదువులలో వారి డ్యూటీలలో మీరు తోడుగా ఉండండి ప్రభు. అయ్యా గ్లోరీ పట్ల మీరు కార్యం జరిగించండి ప్రభు. అయ్యా నా తండ్రి ప్రభు, అయ్యా మేము ఎంతో ప్రయాసపడ్డాం కానీ ప్రభు ఏది ఫలితము లేదు నా తండ్రి ప్రభు. నీ మీద భారం పెట్టుకుని ఉన్నాము నా తండ్రి ప్రభు. ఏది ఏమైనా నువ్వు కార్యం చేసేవాడు నువ్వు ఒక్కడవే తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. నువ్వు తప్ప సహాయకులు ఎవరు లేరు ప్రభు. బిడ్డ పట్ల నువ్వు కార్యం జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్న తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. సంఘంలో ఉంటున్న ప్రతి కుటుంబాల మీరు దీవించండి. నష్టపోతే అతని ప్రభు అక్కడ సంఘం కూడా గలిబిలిగా ఉన్న ప్రభు. అలాంటి అతని అసమాధానం దూరపరిచి శాంతి సమాధానం చేత నింపండి ప్రభు. గూడూరు తన ప్రతి గ్రామాన్ని మీ పాదాల చేత పెడుతున్నాను తను దీవించి మీరు ఆశీర్వదించండి ప్రభు. అయ్యా నాకు ఇచ్చిన కుటుంబాన్ని దీవించండి ప్రభు. నీ దాసుని ప్రభు నీ పాత్రగా మీరు వాడుకోండి ప్రభు. నాకు ఇచ్చిన కుమారుని పాదాల చేత పెడుతున్న వారు స్టడీలో తోడుగా ఉండండి ప్రభు. రాకపోకలు తోడుగా ఉండండి ప్రభు. అంతమంది మీరు కాపాడండి ఆడపడుచు కుటుంబాన్ని ప్రభు. నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి నీ సేవలో మీరు వాడుకోమని ప్రార్థిస్తున్న ప్రభు. మళ్ళీ అడుగుచున్నాం నా తండ్రి కుటుంబాన్ని మీరు కాపాడుతండి ప్రభు. చుట్టూ నీ కంచె కాపుదలు ఉంచండి ప్రభు. ఏ దుష్టుడు అపవాది శోధించకుండా నీ కను దృష్టి చేత మీరు కాపాడి దీవించి ఆరోగ్యవంతుడిగా బలవంతుడిగా దీర్ఘాయుష్మంతుడిగా చేసి నీ సేవలో మీరు వాడుకోమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనల ద్వారా కుటుంబంలో గొప్ప మేలు చేసి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. ప్రేమ పూర్ణుడా యేసయ్య.